యాకోబు పత్రిక 4:6. ఇక్కడ నేను 6th verse చదువుతున్నాను చూడండి. ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. సో దీనులను దేవుడంట ఎక్కువ కృప దీనులకు అనుగ్రహిస్తాడంట. అహంకారులను ఎదిరించి దీనులకు ఎక్కువ కృపనిస్తాడని లేఖన భాగంలో మనం చదువుకోవచ్చు. దేవుని దృష్టికి దీనులు అన్న వాళ్ళు ఎవరు? నేను గ్రహించింది ఏంటంటే, దీనులంటే మరి ఎవరైతే దేవుని యొక్క ఫర్గివ్నెస్ని రిసీవ్ చేసుకోగలుగుతారో వాళ్ళు దీనులని నేను తెలుసుకున్నాను అనమాట. ఎక్కువ అంటే ఎవరైతే దేవుని యొక్క ఫర్గివ్నెస్ని రిసీవ్ చేసుకోగలుగుతారో, మరి రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు దీనులని మనము ఇక్కడ గ్రహించవచ్చు అనమాట. సో అహంకారులను ఎదిరించి దీనులకు దేవుడు కృపను అనుగ్రహిస్తాడంట.